Hi, hello, good morning, welcome to Aadab T V. నేను మీ journalist Sai. మార్నింగ్ న్యూస్కి స్వాగతం అందరికీ. ఈరోజు ప్రధానంగా మనం మాట్లాడుకోవటానికి ఖచ్చితంగా పూర్తిగా బడ్జెట్ గురించి మనం చర్చించాలండి. నిన్న తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ప్రకటించారు. దాదాపుగా మూడు లక్షల నాలుగు వేల కోట్లు అనుకుంటా బడ్జెట్, అంతేనా? మూడు లక్షల ఐదు వేల కోట్లు ఎంత రాశారు, ఒక్కొక్కళ్ళు ఒకటి రాశారు. సో ఒక్కొక్కళ్ళు ఒక హెడ్డింగ్ పెట్టారు. మన ఆదాబ్లో ఏమో ఆరు గ్యారంటీలకు అత్యధికం, రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల ఐదు వేల కోట్లు, ఆరు గ్యారంటీలకు యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్ల కేటాయింపు. ఆదాబ్లో. ఈనాడులో చూస్తే ప్రగతి బాట, సంక్షేమ పూదోట, యువత సహా అన్ని వర్గాల మేలే లక్ష్యంగా కేటాయింపుల నీళ్ళు రాశారు. ఇక ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా అదే రాసి ఉంటారు బహుశా అందరూ. హామీలకు గ్యారంటీ మొత్తం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు, ప్రభుత్వ ప్రాధాన్య పథకాలకే లక్ష కోట్లంట. వీళ్ళు దిశలో సంక్షేమానికి గ్యారంటీ, అందరూ సంక్షేమం సంక్షేమం సంక్షేమం, పల్లెలకు ముల్లెంట. రాష్ట్ర బడ్జెట్లో గ్రామాలకి అరవై శాతం పైగా నిధులు. సో వీళ్ళు రాశారు. స్వేచ్ఛలో చూస్తే బడుగుల బడ్జెట్ అంట వీళ్ళు రాశారు స్వేచ్ఛలో. ఇక నమస్తే తెలంగాణలో రైట్ లోపల వేశారుగా వీళ్ళ స్టైల్లో వీళ్ళు. సో ఎగవేత గ్యారంటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఒట్టి మాటల బట్టి బడ్జెట్, హామీలపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్, ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ లేనట్టే అని చెప్పి వీళ్ళు రాశారు. చూద్దాం మనం, ఎందుకంటే అండి ఇప్పుడు ప్రతి సందర్భంలో కాయిన్కి టూ సైడ్స్ చూడాలి మనం. ఇప్పుడు కాయిన్కి వన్ సైడ్ కొంచెం న్యూట్రల్గా రాసే, అంటే న్యూట్రల్ ఏం కాదులే, వాళ్ళు కూడా దాదాపు గవర్నమెంట్ కొంచెం ఫేవర్గానే రాస్తారు, పెద్దగా అంటే గవర్నమెంట్ ఇచ్చిందే రాస్తారు. దాదాపుగా ఈ ఆంధ్రజ్యోతి, ఏబిఎన్, అదే ఈనాడు, దిశ, సాక్షి. సో మనం కాయిన్కి టూ సైడ్స్ చూడాలండి. అంటే ఒక సైడ్ అంతా వీళ్ళు ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఈ స్వేచ్ఛ, దిశ, వెలుగు, ఈ మొత్తం కొంచెం కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా రాస్తాయి. నమస్తే తెలంగాణ ఆబ్వియస్లీ కాంగ్రెస్ పార్టీకి అగెనిస్ట్గా రాస్తుంది, డౌటే లేదు దాంట్లో. సో చూద్దాం వాళ్ళేం రాశారు, వీళ్ళేం రాశారు, అసలు నిజంగా ఈ బడ్జెట్ వల్ల సామాన్యుడికి పేదవాడికి ఏం ఉపయోగం, వాళ్ళకి కనీసం పది పైసలన్నా వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ లాభం చేకూరుతుందా, ఒట్టి మాటల బడ్జెట్ అయినా అంకెల గారడీ అయినా నిజంగా ఏమైనా ఉపయోగం ఉంటుందా దీనివల్ల? మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం ఈ బడ్జెట్ గురించి. దాదాపుగా నిన్న ఈ బడ్జెట్ అంచనాల్లో మూడు లక్షల కోట్ల బడ్జెట్ అంటే మనం నిన్న కూడా మాట్లాడుకున్నాం. మూడు లక్షల కోట్లు బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, కానీ దాంట్లో విద్యకి ఎంత, వైద్యంకి ఎంత?
మీరు విద్యకి ఎంత కేటాయించబోతున్నారు, వైద్యంకి ఎంత కేటాయించబోతున్నారు అనే అంశాలపై మనం నిన్న కూడా చర్చించాం, నిన్న కూడా మాట్లాడాం మనం. కానీ మనకెక్కడ ఆ అంశాలపై క్లారిటీ కానీ ఏమీ రాలేదు. ఈ బడ్జెట్లో అందరూ కూడా సంక్షేమానికి అంత ఇచ్చారు, ఆరు గ్యారెంటీలకు ఎంత ఇచ్చారు, అదంతా ఇదంతా అని చెప్పి రాశారు. కానీ అసలు కనీస సౌకర్యాలైన ప్రతి మనిషికి మినిమం కావాల్సిన విద్య గురించి, వైద్యం గురించి ఎవరు రాయలేదు, ఎవరు మాట్లాడలేదు. ఈ చూడండి నిన్న బడ్జెట్లో కూడా క్లియర్గా చూస్తే మనం, ఇదిగో వీళ్ళు ఒక పని స్కెచ్ చేశారు చూడండి, వీళ్ళు ఒకటి ఏదో డయాగ్రామ్లో వేశారు, పై గ్రాఫ్ ఒకటి. సో వ్యవసాయానికి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, ఇక సాగునీటికి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు, విద్యుత్ శాఖకు ఇరవై ఒక్క రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, ఇక సెకండరీ ఉన్నత విద్యకు ఇరవై మూడు వేల నూట ఏడు కోట్లు. అయితే వైద్యానికి ఆరోగ్యానికి కేవలం వీళ్ళు ఇచ్చింది పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు. అంటే వీటన్నిటికన్నా కింద ఉండిపోయింది వైద్యం, ఆరోగ్యం. విద్యకి వైద్యానికి తక్కువ కేటాయింపులు. వాటిల్లో ఏం కేటాయించబోతున్నారు, ఏంటి ఏంటి అనేది ఎక్కడా కూడా పెద్దగా క్లారిటీ లేదు. ఎవరో కూడా దాని గురించి డిస్కస్ చేయలేదు, ఎవరో కూడా దాని గురించి పెద్దగా మాట్లాడలేదు బడ్జెట్ గురించి, అదే ఈ విద్య గురించి, వైద్యం గురించి. మళ్ళీ ఇంత భారీ బడ్జెట్ అని చెప్పి వేసుకున్నారు. ఇదిగోండి, మొత్తం బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు, రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు. సో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు అయితే మూలధనం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లు. ఇక ద్రవ్యలోటు యాభై నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లు అయితే రెవెన్యూ మిగులు రెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు అంట. అంటే మొత్తం మీద నికర లోటు దాదాపుగా నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు నికర లోటు కనిపిస్తుంది మనకి బడ్జెట్లో. చూద్దాం ఏ ఏ కేటాయింపులు ఎలా చేశారు ఏంటి ఇవన్నీ కూడా సంక్షేమంగా పూర్తిగా ఒక డీటెయిల్డ్గా రాశారు వీళ్ళు. ఇది చూద్దాం మనం, నమస్తే తెలంగాణ కూడా చూద్దాం. ఎందుకంటే వీళ్ళు రాసే వర్షన్ వేరుంటుంది, వాళ్ళు రాసే వర్షన్ వేరుంటుంది. వీళ్ళు ఏం కేటాయింపులు చేశారని రాస్తారు, వాళ్ళు ఏం అన్యాయం జరిగిందో కొంత రాస్తారండి వాళ్ళు ఆ విషయంలో మాత్రం. చూద్దాం మనం ఒకసారి. సో ఇవి హైలైట్ పాయింట్ అనమాట చేయడం ప్రసంగంలో. తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మి కట్టబెట్టిన అధికారాన్ని ఎవరి వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టబోం. అధికార పీఠాన్ని హోదాగా భావించకుండా ప్రజల జీవన స్థితిగతులను పెంచే, మార్పు తెచ్చే బాధ్యతగానే భావిస్తున్నాం. పౌరులకు నిత్యం జవాబుదారీగా ఉంటున్నాం. విస్తృత ప్రయోజనాలే పరమావధిగా పాలన సాగిస్తున్నాం. దశాబ్ద కాలం వ్యవస్థల విధ్వంసం, ఆర్థిక అరాచకత్వంతో కూడిన పాలనతో ఛిద్రమైన తెలంగాణను ఆర్థిక వ్యవస్థలను గాడిలో పెడుతూ రాష్ట్ర తాత్కాలిక దీర్ఘకాలిక ప్రయోజనాల లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని మా ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని భట్టి గారు చెప్తున్నారు. తెలంగాణను ఔషధ, బయోటెక్నాలజీ, విద్యుత్ వాహనాలు, పునరుత్పాదక శక్తి రంగాల్లో ప్రపంచ తయారీ కేంద్రంగా అభివృద్ధి చేయాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యం. రాష్ట్రంలో సేవా రంగంలో అత్యధిక కొత్త ఉపాధి అవకాశాలను కల్పించే దిశగా కొనసాగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో హైదరాబాద్ అగ్రగామిగా నిలిచిందని చెప్తున్నారు. ఏం లేదు ఇది తప్ప.
అంతా వీటి మీద నడుస్తుంది ప్రభుత్వం. మరి మరి దీని గురించి నమస్తే తెలంగాణ ఎవరు చూద్దాం మనం. వీళ్ళు ఏమంటారంటే మొత్తం మీద స్టాంపులు రిజిస్ట్రేషన్ నుంచి పంతొమ్మిది వేల కోట్లు, ఈ ఏడాది అదనపు పెండుడు ఐదు వేల కోట్లు అంట. ఇక అరవై తొమ్మిది వేల కోట్లు కొత్త రుణం అప్పు తీసుకుంటారంటండి. ఇది నిరుడు కంటే ఏడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు ఎక్కువ. బడ్జెట్ ఇతర అప్పు ఇంకెన్ని వేల కోట్లు, ఎక్సైజ్ శాఖ నుంచి యాభై వేల కోట్లు, బడ్జెట్లో ఆరో వంతు మందుబాబులు దయ్యాయంట. నిజమే అది, ఈ మాట మాత్రం వాస్తవమే. ఇక ఎగవేత గ్యారంటీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వట్టి మాటల బట్టి బడ్జెట్, హామీలపై చేతులెత్తేసిన కాంగ్రెస్ సర్కార్, ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ లేనట్టే, మూసి ప్రక్షాళనకు బడ్జెట్లో సున్నా, ఆటో డ్రైవర్లకు అరపైసా విదిల్చ విదల్చలేదు, ఫ్యూచర్ సిటీకి వంద కోట్లతోనే సరి, బీసీ సప్లాన్ అమలుకు మంగళం, ఎస్సీ సప్లాన్ పైన అంకెల గారడి, వ్యవసాయానికి తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల కోత, పంటల బీమాకు ఎగనామం, విద్యుత్ కేటాయింపు కూడా ఏడు పాయింట్ ఐదు ఏడు శాతమే. ఇక ఆరోగ్య శాఖ కనీసం కూడా నిధులు ఇవ్వలేదు. నేతన్నకు బీమా లేదు, ధీమా లేదు. అప్పులపై అబద్ధాలు పటాపంచలు. ఏడాదికి చెల్లిస్తుంది ముప్పై వేల కోట్లే, బడ్జెట్లో ప్రభుత్వం ఒప్పుకోలు. అదేంటండి మొత్తం వీళ్ళు రాశారు. గ్యారంటీల పాతర, అబద్ధాల జాతర. గారడి చేస్తుండ్రు, గడబిడ చేస్తుండ్రు, తొండికి దిగుతుండ్రు, మొండికి పోతుండ్రు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిన పడుతున్న వేళ కాంగ్రెస్ నేతల పన్నాగాలపై నాడు kcr రాసిన పాట ఇది. అదే కాంగ్రెస్ సర్కారు బుధవారం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే అప్పటికీ ఇప్పటికీ దాని తీరు మారలేదని తేటతెల్లమవుతూనే ఉంది. తానే ఇచ్చిన హామీలకు వరుసగా తూట్లు పొడుస్తూ వస్తున్న కాంగ్రెస్ డిక్లరేషన్ గాలికి వదిలేసింది. ఇప్పటికా గ్యారంటీలను గంపగుత్తగా గాయబ్ చేసేందుకు సిద్ధమైంది. ప్రారంభించా కొన్ని పైసలు విదల్చక మరికొన్ని గ్యారంటీలు గొంతు కోసేందుకు కూడా సిద్ధమైపోయిందంట. ఖజానా దివాళా తీసిందని ముఖ్యమంత్రి చెప్పుకుంటూ తిరుగుతుండటాన్ని జాతీయ మీడియా, ఆర్థికవేత్తలు అందరూ ఏకిపారేస్తున్న వేళ మూడు లక్షల కోట్లతో రాష్ట్ర బడ్జెట్ను అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. పదిహేను నెలల్లో గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థే పద్దులోని ప్రతి పేజీలోని ప్రతిబింబించింది. అంకెల గారడీయే తప్ప దీర్ఘకాలిక వ్యూహం ఏది కనిపించలేదు. కొత్త పథకాల ప్రకటన లేదు. గత ప్రభుత్వ స్కీముల కొనసాగింపు సర్కారు సిద్ధంగా లేదు. కీలక రంగాలకు కేటాయింపులు లేవు. ఖజానా బలోపేతంపై దృష్టి లేదు. పుట్టెడు అప్పులు తట్టెడు అబద్ధాలే తప్ప ఇచ్చిన హామీలను అమలు చేసే ఆలోచన ఏది ప్రభుత్వ పద్దులో కనిపించలేదు. అప్రకటితంగానే ఆరు గ్యారంటీలకు సర్కారు ఉరితాడు వేస్తున్నది. చేయూత లేదు, రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, మహాలక్ష్మి పథకం లేదు, ఆరు గ్యారంటీలు లేవు అని వీళ్ళు రాశారండి. సో చూద్దాం, బడ్జెట్ల మీద అయితే అందరూ పుంకాను పుంకాలుగా రాస్తున్నారు, పుంకాను పుంకాలుగా చెప్తున్నారు. కానీ ఎవరికి ఏ ఉపయోగం దీనివల్ల ఏంటి? నిజంగా మనలాంటి వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, ఇప్పుడు నాకు ఎప్పటి నుంచో డౌట్ అండి, ఈ బడ్జెట్ వస్తుంది కదా, సెంట్రల్ బడ్జెట్ కానీ స్టేట్ బడ్జెట్ కానీ, ఈ బడ్జెట్ రాగానే ఏం జరుగుద్ది అంటే పలానా రేట్లు పెంచారు అని చెప్తారు. కొన్ని కొన్ని ఏవో ఉంటాయి కదా మనకి, ప్రతి బడ్జెట్లో రేట్లు పెంచారని కొన్ని చెప్తారు కదా. ఆ రేట్లు పెంచినవి ఏమో తెల్లారిపాటికి రేటు పెరిగిపోతుంది మనకి.
తెల్లారిపాటికి రేటు పెరిగిపోతుంది, కానీ రేటు తగ్గించే మాత్రం ఎప్పటికో తగ్గుతుంది రేటు. అలానే బడ్జెట్ వల్ల మనకు వచ్చే ఉపయోగాలు మనకు అందేవి నాకు ఎప్పుడు కనపడవు. నాకు ప్రతి సంవత్సరం మనం చూస్తూనే ఉంటాం, లక్ష కోట్లు, రెండు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లకు వచ్చింది చివరికి బడ్జెట్. ఇప్పుడు మూడు లక్షల కోట్ల బడ్జెట్లో సామాన్యులకి, మనలాంటి పేదవాళ్ళకి, రైతులకి, విద్యార్థులకి, ఇంకా హాస్పిటల్ కోసం ప్రభుత్వ సారీ వైద్యం కోసం ప్రభుత్వ hospitals కి వెళ్ళే వాళ్ళకి, వీళ్ళకి ఏం న్యాయం జరుగుతుంది? వీళ్ళకి ఏ ప్రభుత్వాలు వచ్చినా, ఏ వ్యవస్థలు వచ్చినా, ఏ ముఖ్యమంత్రులు వచ్చినా విద్య విద్య విషయంలో అదే నిర్లక్ష్యం, వైద్యం విషయంలో అదే నిర్లక్ష్యం, వ్యాపారం అయిపోయినాయి విద్యా వైద్యం. ఈరోజు ఒక విషయంలో మనం హాస్పిటల్కి వెళ్తే మినిమం మూడు నాలుగు లక్షలు లేనిదే అక్కడ పని కావట్లా. ఏది బతికిస్తానికి కాదు, అసలు నీ రోగం ఏంది చెప్పడానికి కూడా మూడు నాలుగు లక్షలు అవుతుందండి బాబు అక్కడ hospitals కి వెళ్తే. గవర్నమెంట్ hospitals లో ఫెసిలిటీస్ లేవు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎండోస్కోపీ లే ఉండదు, కనీసం సిటీ స్కాన్ ఉండదు, కనీసం అల్ట్రాసౌండ్ ఉండదు గవర్నమెంట్ hospitals లో. బ్లడ్ టెస్ట్లో వాళ్ళు ఇస్తే రేపటికి వస్తాయి గవర్నమెంట్ hospitals లో. ఇంకేంటిది? స్కూల్స్ పరిస్థితి అంతే ఉంది. ప్రతి సంవత్సరం నేను అంత బడ్జెట్ వేసాను, నేను ఎంత బడ్జెట్ వేసాను, నేనంతా నేనెంత తోపు తురుమని మీరు లెక్కలు చెప్పుకోవటమే కానీ విద్య విషయంలో, వైద్యం విషయంలో మీరు ఎవరొచ్చినా ఏమొస్తుంది? అదే అన్యాయం, అదే నిర్లక్ష్యం. దీంట్లో కూడా ఎక్కడా మనం చూడండి, ఎక్కడా కూడా కనపడలే మనకి. నీళ్ళు వచ్చారా నిధులు ఇచ్చారని చెప్తున్నారు. విద్య గురించి ఎక్కడ రాశారా మనకి? శరవేగంగా యంగ్ ఇండియా సమీకృత గురుకులాలంట. అవి డౌటే, వచ్చే వరకు డౌటే. ఇదిగో చదువు వాటా పెరిగిందంటండి, చూద్దాం. విద్యాశాఖకు ఇరవై మూడు వేల ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు, గత బడ్జెట్ కంటే పద్దెనిమిది వందల పదహారు కోట్లు అధికం ఇచ్చారు, కొంత వేశారు మనకి. రాష్ట్ర బడ్జెట్లో విద్య కేటాయింపులు పెరిగాయి. విద్యాశాఖకు ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్లు కేటాయించగా, అంటే గత బడ్జెట్లో ఇరవై ఒక్క రెండు వందల తొంభై తొమ్మిది కోట్లు తొంభై రెండు కోట్లతో పోల్చితే ఇది పద్దెనిమిది వందల పదహారు కోట్లు అదనం. తాజాగా బడ్జెట్లో విద్య కేటాయించిన నిధుల వాటా ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం కాగా గత బడ్జెట్లో అది ఏడు పాయింట్ మూడు ఒకటి శాతమే ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి బడ్జెట్ నుంచి విద్యాశాఖ వాటా తగ్గుతూ వస్తుండగా తొలిసారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అది పెరిగింది. వరుసగా రెండోసారి కూడా పెరగడం విశేషం. అయితే మొత్తం పాఠశాల విద్యాశాఖ బడ్జెట్లో కనీసం ఎనభై ఐదు శాతం ఉద్యోగుల జీతాలకే పోతాయంటండి. ఇంకేముందండి మరి మీరు ఇచ్చి? ప్రగతి పద్దు అంతా కేంద్ర ప్రాయోజిత పథకాలైన సమగ్ర శిక్ష, పిఎం పోషణ్, పిఎం శ్రీ తదితర పథకాలకు రాష్ట్ర వాటా నలభై శాతానికి సరిపోనుంది. ఇక మొత్తం బడ్జెట్లో విద్యాశాఖ కేటాయింపుల ప్రకారం ఎంత శాతమో చూస్తున్నాం. అందుకు భిన్నంగా నిజంగా వ్యయం చేసిన బడ్జెట్లో చూస్తే విద్యాశాఖ వాటా మరింత పెరుగుతుందని శాఖ వర్గాలు చెప్తున్నాయి. అలాగే విద్యాశాఖ కేటాయించిన నిధుల్లో తొంభై శాతానికి పైగా విడుదలవుతాయని తెలిసారంట తెలిపాయి. మరోవైపు ఈసారి కొత్తగా పదకొండు వేల మంది టీచర్లు నియమితులు కావడంతో పెరిగిన నిధులు అధిక శాతం జీతభత్యాలకే పోతాయని అంచనా వేస్తున్నారు. అది ఇక్కడ పెరుగుతుంది, ఇప్పుడు బడ్జెట్ పెరుగుతుంది, కానీ ఆ పెరిగిన బడ్జెట్ మొత్తం కూడా ఈ కొత్తగా వచ్చిన టీచర్ల శాలరీస్కే పోతాయంట. మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ నెలకొల్పుతానని కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఐదు వందల కోట్లు కేటాయించారు. ఈసారి కూడా అంతే మొత్తాన్ని ప్రతిపాదించారు. దాంతోపాటు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల కోసం తెలంగాణ గురుకుల విద్యా సంస్థకు ఐదు వందల కోట్లు ఖర్చు చేయనున్నారు. సమగ్ర శిక్షా అభియాన్కు మొత్తం రెండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు ప్రతిపాదించారు. ఇక కళాశాల విద్యాశాఖ నిర్వహణ పద్దు కింద ఆరు వందల అరవై రెండు కోట్లు, ప్రగతి పద్దు కింద వంద కోట్లు, ఇంటర్ విద్యాశాఖ తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు, ప్రగతి పద్దు కింద ఆరు పాయింట్ నాలుగు ఏడు కోట్లు ప్రతిపాదించారు. తెలంగాణ విద్యా కమిషన్కు మూడు పాయింట్ ఐదు మూడు కోట్లు దక్కాయి. మరి ఈసారి ఎంత మేర నిధులు విడుదల చేస్తారో ఏం చేస్తారో చూడాలండి. మరి ఇంకా వైద్యం కోసం ఏమైనా రాశారా? విద్యకు నేనైతే not satisfied, విద్యకు నేనైతే అసలు not satisfied ఏమాత్రం కూడా. మరి ఏది వైద్యం గురించి ఎక్కడ రాశారు?